గురువుగారు, సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మనం రాశి ఫలాలు చెప్పుకుంటే ఈ సింహరాశి ఫలాలు ఎలా ఉంటాయంటే కొంచెం ప్రతికూలంగా కనపడుతూనే ఉన్నప్పటికీ అంత ఇబ్బందికరంగా ఏమీ లేదని చెప్పాలి. అయితే వీళ్ళకి కొన్ని దుష్టగ్రహాల ప్రభావం వీళ్ళ మీద కాస్త కనపడుతుంది. కొన్ని రెమెడీ చేసుకుంటే కూడా మంచిది. అయితే ఇంకా ఈ సింహరాశిలో మనకి ముఖ్యంగా మఖ నక్షత్రం 1 2 3 4 పాదాలు, అలాగే పుబ్బ నక్షత్రం 1 2 3 4 పాదాలు, అలాగే ఉత్తర మొదటి పాదం ఉంటాయన్నమాట. ఇక ఆదాయ వ్యయాలు, రాజపూజ్యం, అవమానాల గురించి మాట్లాడుకుంటే కనుక ఆదాయం 11, వ్యయం 11 ఉంది. అలాగే రాజ్యపూజ్యం 3, అవమానం 6 ఉంది. ఆ విషయంలో అంత ఫైనాన్షియల్గా వచ్చే ఇబ్బంది దీన్ని చూస్తుంటే ఆదాయ వ్యయాలు బట్టి చూస్తే 11 11 వల్ల బాగుంది. సరే, రాజపూజ్యం 3 అవమానం 6 ఉంది కాబట్టి డబల్ ఉంది అవమానం చెప్పుకుంటే. ఇక ఇందులో ఉన్నటువంటి మఖా నక్షత్రం, సింహరాశిలో మొట్టమొదటి నక్షత్రం మఖా నక్షత్రం, ఆ 1 2 3 4 పాదాలు ఇందులో ఉన్నాయి కాబట్టి ఇందులో తీసుకుంటే కనుక వీళ్ళు మానసికంగా బాగా నలిగిపోతారనమాట ఈ మఖా నక్షత్రం వాళ్ళు. అలాగే ఇతరులతో క్లోజ్గా మూవ్ అవ్వలేని పరిస్థితుల్లో ఉంటారు. అనుబంధం వాళ్ళకి వాళ్ళతో ఉందామనుకున్నా ఉండలేని పరిస్థితి ఉంటుంది. అభివృద్ధి కోసం ప్రయత్నాలు చేస్తారు, అన్నీ బాగానే ఉంటాయి. అలాగే పుణ్యకార్యాలు, శుభకార్యాల్లో కూడా విరివిగా పాల్గొంటారు ఈ మఖా నక్షత్రం వాళ్ళు. దానికి ఎక్కువ సమయం కేటాయిస్తారు. తలపెట్టిన అభివృద్ధి కూడా ఉంటుంది, ఉండదని మనం చెప్పక్కర్లేదు. అలాగే పార్ట్నర్షిప్ ఉంటాయి కదా, భాగస్వామ్య వ్యాపారాల్లో విభేదాలు రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సంవత్సరం పార్ట్నర్షిప్కి వెళ్ళకపోవడం మంచిది. ఒకవేళ ఆల్రెడీ పార్ట్నర్షిప్లో ఉంటే అభిప్రాయ భేదాలు, పొరపచ్చులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ విషయంలో ఎవరు జాగ్రత్త వాళ్ళు తీసుకుంటే, ముఖ్యంగా ఈ మఖా నక్షత్రంలో పుట్టిన వాళ్ళు పార్ట్నర్షిప్ వ్యాపారం చేస్తూ ఉంటే కనుక వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదా పార్ట్నర్షిప్ కోల్పోయే ప్రమాదం కూడా ఉంటుంది. అలాగే ఈ వాహనాలు ఉంటాయి కదా, కార్లు ఇలాంటివన్నీ, వీటిని కొంచెం చికాకులు పెడతాయి, అంటే చిన్నపాటి ప్రమాదాలకు కూడా గురి అవకాశం కాబట్టి ఈ వాహనాలు నడిపేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఈ మఖా నక్షత్రం వాళ్ళకి ఈ మానసికంగా చికాకులు ఉంటాయి. అదే రకంగా పుణ్యకార్యాలు, శుభకార్యాలు అయితే బాగా ఇన్వాల్వ్ అయ్యి చేసుకుంటారు, అందులో సందేహం ఏమీ లేదు. ఇక పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు కూడా సింహరాశిలోకి వస్తాయనుకుంటే కనుక వీళ్ళు వేరే వాళ్ళని నమ్మి ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో పెట్టుబడులు పెట్టకపోవడమే మంచిది. అంటే ఇది కూడా రిలేటెడ్ టు పార్ట్నర్షిప్ లాంటిదే కాబట్టి ఎవరినో నమ్మి ఎక్కడో పెట్టుబడులు పెట్టి స్పెక్యులేషన్ వ్యాపారాలు చేద్దామని చెప్పి ఇటువంటి వాళ్ళ జోలికి వెళ్ళకపోవడమే మంచిది. స్థూలంగా చెప్తే సంవత్సరం మొత్తం అంటే పలానా నక్షత్రంలో పలానా నెలలో బాగుండొచ్చు కదండి, ఇలాంటివన్నీ మనం చెప్పట్లే.
మొత్తం ఈ సంవత్సరం అంతటినీ మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి వీళ్ళు ఈ పుబ్బా నక్షత్రం వాళ్ళు వేరే వాళ్ళని నమ్మి పెట్టుబడులు పెట్టకుండా ఒకవేళ వాళ్ళ వ్యాపారాలు వాడుకుంటే వాళ్ళే చేసుకోవడం చాలా సూచనీయం అని చెప్పి చెప్పుకోవాలి. అయితే వీళ్ళతో ఇంకో ఇబ్బంది ఉంది ఈ పుబ్బా నక్షత్రం వాళ్ళకి. ఏంటంటే వీళ్ళ వస్తువులు, విలువైన వస్తువులు దొంగతనానికి గురయ్యే అవకాశం ఉంది. దొంగతనం కాకపోతే వీళ్ళే ఎక్కడైనా మర్చిపోయే ప్రమాదం కూడా ఉంది.
ఓకే.
ఇది కూడా మైనస్ పాయింట్గా చెప్పుకుంటే జాగ్రత్త తీసుకోకపోతే ఏ బంగారు కడియో లేదా ఏ బంగారు నాగో ఎక్కడో పెట్టి మర్చిపోవచ్చు, అది ఎవడైనా దొంగతనం కూడా చేసే అవకాశం ఉందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా అక్కడ అన్ని విషయాల్లో విలువైన వస్తువుల పట్ల వీళ్ళు జాగరూకతతో ఉండడం మనం సూచించే విషయం అన్నమాట. అలాగే వీళ్ళు ప్రతిరోజు అన్ని చేద్దాం అనుకుంటూ ఉంటేనే అనవసర పనులకి ఎక్కువ సమయం కేటాయిస్తారన్నమాట. అవసరమైన పనులకి సమయం తక్కువ ఇచ్చి, అంటే ఆ సమయ పాలన విషయంలో వీళ్ళు బ్యాలెన్స్ తప్పే అవకాశం ఉంది. ఈ పుబ్బా నక్షత్రంలో ఉన్నటువంటి ఈ మొత్తం ఈ పుట్టిన వాళ్ళందరికీ కూడా ఈ సూచనలు మనం చెప్పచ్చు. అలాగే పాపం ఏమిటంటే చేసే పనులు చేస్తారు కానీ ఆ చేసే పనులు సంతృప్తి ఉండదు, అసంతృప్తి ఉంటుంది. బాగా చేద్దామని దిగుతారు, అసంతృప్తి ఉండదు. కాబట్టి ఈ పుబ్బా నక్షత్రంలో కొన్ని కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం మనకు కనపడుతుంది. అలాగే ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం కూడా ఈ సింహరాశిలోకి వచ్చిందని చెప్పుకున్నాము. ఇది వీళ్ళు కూడా బాగా ఒత్తిడికి లోనవుతారు. ఇవన్నీ ఈ సింహరాశి వాళ్ళే కదా, సింహరాశి వాళ్ళకే కొన్ని ప్రతికూలతలు ఉన్నాయని చెప్పుకున్నాం కాబట్టి వీళ్ళు కూడా బాగా ఒత్తిడికి ఈ ఉత్తర పాదం ఏం చెప్పింది, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం వాళ్ళు ఈ సింహరాశిలోకి వస్తారు కాబట్టి వీళ్ళు కూడా అనవసరపు ఒత్తిడికి లోనవుతారు. అలాగే పనులు చేసేటప్పుడు కానీ ఆలోచించడం, పునఃపరిశీలన రెండోసారి ఆలోచించి చేసుకోవడం చాలా మంచిది అనమాట.
మంచిది.
పరిశీలించకుండా రెండోసారి, ఒకటికి రెండు సార్లు అంటాం మన పదమే. అలాగా ఈ సింహరాశిలో ఉన్నటువంటి వీళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకు ఏ పనిలోనే దిగితే వాళ్ళకి కొంతవరకు శ్రేయస్కరం అనమాట. లేదంటే ఇబ్బందులు పడతారు.
ఓకే.
పెద్ద ప్రమాదం అంటే ఏదో అయిపోతుందని కాదు, అక్కడ మనం భయపెట్టడం మన ఉద్దేశంగా జాగ్రత్త చెప్పడం మాత్రమే మన యొక్క ఉద్దేశం. అది కూడా ఈ పంచాంగాలని, ఈ సిద్ధాంతాలు గణించిన వాటిని అనుసరించి మనం చెప్తున్నాం.
ఓకే.
ఇందులో మన ఇంటర్ప్రిటేషన్ ఏమీ లేదు. ఓకే, తర్వాత చెప్తే కనుక వీళ్ళకి ఎందుకో తెలియదు కానీ ఈ సంవత్సరం మరి ఇందాక అనుకున్నట్టుగా తుష్టగ్రహ ప్రభావం అందరినీ అనుమానిస్తూ ఉంటారు. ఇంటా బయట కూడా. సొంత పిల్లలు ఉండదు, సొంత భార్య అని ఉండదు, సొంత అన్న ఉండదు. వీడికి ఆ లక్షణం ఒక వైరస్లా ఈ సంవత్సరం వీళ్ళు వెంటాడుతూ ఉంటుంది. కొన్ని గ్రహాల పరిస్థితి వల్ల అనుమానం పెనుభూతం అంటారు.
ఓకే.
అనుమానం చాలా దరిద్రం కాబట్టి ఆ అనుమానం చే లక్షణం వాళ్ళలో ప్రవేశిస్తుంది తెలిస్తే వాళ్ళు స్వీయంగా అంటే వాళ్ళు సొంతంగా గమనించుకుని ఆ అనుమానాలని అనుమానిద్దామనే దాన్ని పక్క పెడితే వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు, వాళ్ళ పక్క వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. ఈ సింహరాశిలో ఈ సింహరాశిలో అన్ని నక్షత్రాల వాళ్ళకు కూడా ఈ లక్షణాలు అంతో ఎంతో ఉంటాయి. పర్టికులర్గా ఒక నక్షత్రాన్ని మనం డిస్క్రైబ్ చేస్తున్నాం కాబట్టి ఇలా చెప్పడం జరుగుతుంది.
ఉత్తర నక్షత్రం వాళ్ళ పరిస్థితి అలా ఉంటుంది. అలాగే వీళ్ళకి ఏమనిపిస్తుంటే విచిత్రమైన ఆలోచన కూడా వస్తాయి. ఒంటరిగా ఉండిపోతే బాగుంటుంది కదా, పెళ్లి కాని వాళ్ళు పెళ్లి చేసుకోకూడదు, మనం ఒంటరిగా ఉండిపోదాం. అలాగే పెళ్ళి అయ్యి ఇలా ఉన్నవాళ్ళు మనం ఒంటరి జీవితం గడుపుదాం, ఎక్కడికైనా హిమాలయాలకు వెళ్ళిపోదాం, ఇటువంటి విపరీత లక్షణాలు అని చెప్పాలి. ఈ కొన్ని గ్రహాల ఆ రకమైనటువంటి ఆలోచనలు కలిగిస్తాయి అన్నమాట.
హ్మ్.
ఏకాంతంగా వెళ్ళిపోవాలి, ఒంటరిగా వెళ్ళిపోవాలన్న ఆలోచనలు తరచుగా కలుగుతాయి. కాబట్టి ఇది కొంతకాలం ఉంటుంది. ఇది పీరియడ్ అనేది ఏ గ్రహం ఏ దుష్టగ్రహం మనం పీడిస్తున్నా కూడా కొంతకాలం ఉంటుంది. ఆ దుష్టగ్రహాలు కూడా మన మీద దుష్ప్రభావాలు చూపకుండా ఉండాలంటే మనం దేవీ దేవతల ఆరాధన చేయడం ఎంతైనా మంచిదని చెప్పి మనం చెప్పాం.
ఏ దేవి దేవతలను ఆరాధించాలి?
అదే దాని చాలా మంచి ప్రశ్న ఇది. దీనికి శాంతులు చేయించుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ సింహరాశి మీద ఈ నెల ఇది, ఈ నెల ఇది, ఈ ప్రభావం చెప్పకుండా శని, రాహు, కేతు, కుజ ఈ మూడు, ఇప్పుడు ఈ నాలుగు కూడా అంత శుభగ్రహాలు ఏమి కాదు,
హ్మ్.
అశుభగ్రహాలు అని చెప్పాలి. శని, రాహు, కేతు అయితే అచ్చంగా అశుభగ్రహాలే. శని, కుజుడు ఓకే ఓకే. ఈ నాలుగు గ్రహాలకి మనం కుదిరితే శాంతి చేసుకోవాలి. వాళ్ళ వ్యక్తిగతంగా కూడా వాళ్ళ జాతక చక్రాలు, ఇది గోచార ఫలితాలు కదా, అందరికీ ఒకటే ఫలితాలు సూచిస్తున్నాం కానీ పక్క పెడితే వాళ్ళ వ్యక్తిగత జాతక చక్రాలు చూసి వాళ్ళ గ్రహచారం ఎలా ఉందో చూసుకుని దాన్ని అనుసరించి ఈ నేను చెప్పినటువంటి శని, రాహు, కేతు, కుజుడు కూడా వీళ్ళకి శాంతి చేయించుకోవడం చాలా మంది.
హ్మ్.
ఇవన్నీ కష్టంతో కూడుకున్న పనులు కదండి మా వల్ల అనుకుంటే శివాలయానికి వెళ్ళి ప్రతిరోజు 11 ప్రదక్షిణాలు ప్రదోషకాలంలో, అంటే ఈవినింగ్ వెళ్ళి స్వామి ఈ గ్రహాలను శాంతించమని చెప్పండి అని చెప్పి ఆయన వేడుకుంటే అవన్నీ పటాపంచలవుతాయి.
హ్మ్.
ఆ దుష్టగ్రహాల ప్రభావం నుంచి ఈ రాశి వాళ్ళు తప్పించుకోవడానికి అవకాశం ఉంది. తర్వాత వాళ్ళ మార్గం సుగమం అయిపోతుంది, సజావుగా వాళ్ళ ప్రయాణం సాగుతుంది. దీనికి ఏమీ పెద్దగా ఏదో భూతద్దంలో చూడవలసింది కాదు. ఈ గ్రహాలు ఇటు ఇటు సంచారం చేయడం వల్ల ప్రతి నక్షత్రం మీద వాటి ఉండడం వల్ల ఈ పంచాంగం చదువుతూ ఉంటే ప్రతి సంవత్సరంలో కూడా కొన్ని గ్రహాలకి కొన్ని పాజిటివ్ పాయింట్స్, కొన్ని నెగిటివ్ పాయింట్స్, అంటే అనుకూల పరిస్థితులు ఉంటాయి, ప్రతికూల పరిస్థితులు ఉంటాయి. ఓవరాల్గా జీవనానికి ఇవన్నీ ఒక మార్గదర్శకం అవుతాయి కాబట్టి చెప్పుకోవడం, వేటికి వేటికి ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఆ అనుకూలంగా తీసుకుంటే మనిషి జీవితం సజావుగా సాగుతుంది, లేదా దుఃఖభరితంగా పెడుతుంది. అందుకని ఈ పంచాంగాన్ని మనం వినడం, తద్ వినేసి ఊరుకోకుండా అయ్యో నా పరిస్థితి ఇలా ఉందంటే నా జీవితంలో బాధపడకుండా కొన్ని మనకు నమ్మకాలు ఉన్నాయి కాబట్టి మన సనాతన ధర్మాన్ని అనుసరించి మన దేవీ దేవతలకి పరిష్కార మార్గాలు చూసుకుని పూజలు చేసుకోవాలి. హాయిగా ఈ ప్రదక్షిణ లాంటి వాటికి మనకు ఖర్చు ఏమవుదు. శివుడికి చెంబు నీళ్లు పోస్తే వచ్చే నష్టం ఏం లేక, దానిలో ఖర్చు ఏది లేక, పొద్దున ఒక 10 నిమిషాలు చేసి 11 ప్రదక్షిణాలు చేస్తే వచ్చిన ఇబ్బంది ఎవరికీ ఉండదు కదా. కాబట్టి ఈ సింహరాశి వారికి ఇటువంటి సూచనలు తీసుకుంటే, అలాగే రుద్రాక్ష గురించి కూడా మనం మాట్లాడుకున్నాం కాబట్టి ఈ సింహరాశి వాళ్ళు సప్తముఖ అంటే 7 ముఖాల రుద్రాక్ష ధరిస్తే కూడా కొంత సత్ఫలితాలు వస్తాయి.